Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే తన షాప్లో పని చేయిస్తూ ఉంటాడు. ఇంతలో ఒక పెద్ద ఆయన వచ్చి, రామరాజు గారు నమస్కారం, మీ పెద్దబ్బాయికి సంబంధం చూడాలి అన్నారు కదా, ఈరోజు అమ్మాయి తరపు వాళ్ళు మన ఊర్లో పెళ్ళికొచ్చారు, ఎలాగో వచ్చారు కదా, అందుకే మీతో మాట్లాడి వెళ్దామని తీసుకొచ్చాను అని చెప్పి ఇక రామరాజుతో మాట్లాడడంతో రామరాజు వాళ్ళతో మాట్లాడుతుంటారు. వాళ్ళైతే రామరాజును చూసి చాలా సంతోషంగా, మీ ఇంటికి మా అమ్మాయిని కోడలుగా ఇవ్వడం నిజంగా మా అదృష్టం, మీరు కష్టపడి పైకొచ్చారట కదా, పైగా మీ ముగ్గురు పిల్లల్ని చాలా పద్ధతిగా పెంచారంట కదా అని చెప్పి ఇక వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబం గురించి గొప్పగా మాట్లాడతారు. అదంతా విని రామరాజు అయితే చాలా సంతోషిస్తాడు. మీరే స్వయంగా వచ్చి మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తాననడం నిజంగా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని రామరాజు చెప్పడంతో ఇంకా వాళ్ళందరూ కూడా ఆనందపడతారు. ఇంతలో ఇన్స్పెక్టర్ వచ్చి రామరాజు గారు అని పిలవడంతో, ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు, మీకేమన్నా రైస్ బ్యాగ్ కావాలా అని చెప్పి ఇక రామరాజు అడుగుతూ ఉంటే ఆ మాటలకి, చూడండి రామరాజు గారు, మీ మీద భద్రావతి గారు కేసు పెట్టారు, వాళ్ళ ఇంటి నగలని మీ అబ్బాయి దొంగిలించాడని కేసు వేశారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళింట్లో నగలు మా అబ్బాయి దొంగతనం చేయడమేంటి అని అంటుంటే, అలా కాదు రామరాజు గారు, మీరే కావాలని వాళ్ళింటి ఆడపిల్లని ప్రేమించేలా చేసి పెళ్ళి పెళ్లి పేరుతో ఇంట్లో నగలన్నీ దోచుకెళ్లారని భద్రావతి గారు కేసు పెట్టారు, ఇదంతా కూడా మీరే చేయించారని, ముఖ్యంగా మీ మీదే కేసు పెట్టారు అని చెప్పిన మాటలకి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇక రామరాజును తీసుకుని అక్కడి నుంచి పోలీసులు వెళ్తూ ఉంటే వాళ్ళందరూ కూడా తలా ఒకట ఒక మాట అంటారు. ఇంకా సంబంధం తీసుకొచ్చిన పెళ్లి పెద్దని తిడుతూ ఉంటారు. ఎవయ్యా ఇట్లాంటి కుటుంబంలోకి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేయమని చెప్తున్నావా, అసలు నువ్వు మనిషివేనా, నువ్వేం పెద్ద మనిషివయ్యా అని చెప్పి ఇక వాళ్ళైతే నానా మాటలు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామరాజుని అందరి ముందు పోలీస్ జీబు ఎక్కించి ఇక ఊర్లో నుంచి తీసుకెళ్తుంటే ఊర్లో అందరూ కూడా రామరాజుని చూసి ఆశ్చర్యపోతారు. ఇంకా సాగర్ అయితే ఇదంతా చూసి షాక్ అయిపోతాడు. వెంటనే తన కుటుంబ సభ్యులందరికీ కూడా జరిగిందంతా ఫోన్ చేసి చెప్పటంతో ఇంకా అందరూ కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు. రామరాజు అయితే మొదటిసారిగా తన చిన్న కొడుకు చేసిన తప్పు వల్ల పోలీస్ స్టేషన్ గడపలో అడుగు పెడుతున్నానని చాలా అంటే చాలా కుమిలిపోతాడు. లోపలికి వెళ్ళేసరికి అక్కడ భద్రావతి కనిపిస్తుంది.
భద్రావతి అయితే రామరాజును చూసి ఒక రకంగా నవ్వుతూ మొహం పక్కకి తిప్పుకుంటుంది. ఇక రామరాజుని భద్రావతి చూస్తుండగా జైల్లో పెడతారు. సెల్లో నుంచి రామరాజు, భద్రావతి ఇదంతా నువ్వు కావాలని చేశావని నాకు అర్థమవుతుంది అని అంటుంటే ఇంకా భద్రావతి అయితే, చూడు నేను నీతో మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు, మా ఇంటి ఆడపిల్లని ఎత్తుకెళ్ళి నగలతో నగలేం చేశారో అది చెప్పండి అని చెప్పి భద్రావతి అయితే ఇక ఇన్స్పెక్టర్కి మీ స్టైల్లో నగలు ఎక్కడున్నాయో అడిగి వెతికి పట్టుకోండి అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక తను వెళ్ళిన మరుక్షణం ఇంట్లో అందరూ కూడా ఒక్కొక్కరుగా స్టేషన్ దగ్గరికి వస్తారు. ఇంకా వేదవతి అలాగే నర్మద ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఇన్స్పెక్టర్ని, ఇన్స్పెక్టర్ గారు ఆయన ఏ తప్పు చెయ్యలేదు, అన్యాయంగా ఆయన్ని అరెస్ట్ చేశారు, ఇదంతా మా కుటుంబం మీద కక్ష కొద్దీ ఆ భద్రావతి చేసింది అని చెప్పి వేదవతి అయితే చాలా గొడవ చేస్తుంది. ఇక ఇన్స్పెక్టర్ అయితే, అమ్మా చూడండి, వాళ్ళ అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమ పేరుతో ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అంతవరకు బాగానే ఉంది, మరి ఆ ఇంట్లో నగలు తీసుకురావడం తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటే వాళ్ళు మైనస్ కాబట్టి పెళ్లి చేసుకుని ఊరుకోవాల్సింది. ఇప్పుడు నగలు అడుగుతున్నారు, ఆ నగలు ఇచ్చేస్తే ఇట్లాంటి గొడవలేమీ ఉండవు కదా. ఇక మిగతాది మీరు కోర్టుకు వచ్చి చూసుకోండి, ఇది పోలీస్ స్టేషన్, ఇక్కడ మీరు గొడవ చేయకండి, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోయింది, ఇక్కడేమన్నా గొడవ చేస్తే ఆడవాళ్ళమని కూడా చూడం, దయచేసి వెళ్ళండమ్మా వెళ్ళండి అని చెప్పి ఇక వాళ్ళనైతే అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంతలో లోపలికి వచ్చిన ధీరజ్ అయితే, ఇన్స్పెక్టర్ అన్యాయంగా మా నాన్నని అరెస్ట్ చేశారు, మా నాన్న ఏ తప్పు చెయ్యలేదు, ఎందుకు ఎందుకు ఆయన్ని అరెస్ట్ చేశారు? తప్పు చేసింది నేను, వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంది నేను, కావాలంటే నన్ను అరెస్ట్ చేయండి అని అంటుంటే, చూడు బాబు నువ్వు తప్పు చేస్తే అదంతా కోర్టులో చూసుకోండి, రామరాజు గారి మీద భద్రావతి గారు కేసు వేశారు, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, వాళ్ళింటి ఆడపిల్లని తీసుకెళ్లిందే కాకుండా నగలని కూడా దొంగిలించారని ఆయన మీద బలంగా కేసు నమోదైంది, ఇక మీరు బయలుదేరండి, ఏదన్నా ఉంటే కోర్టులో చూసుకోండి, ఇక్కడ గొడవ చేస్తే తర్వాత మిమ్మల్ని కూడా లోపలేయాల్సి ఉంటుంది అని అంటుంటే ధీరజ్ చాలా ఆవేశంగా ఇన్స్పెక్టర్ మీదకి వెళ్తూ ఉంటే ఇంతలో వాళ్ళందరూ కూడా ధీరజ్ని బలవంతంగా బయటకైతే తీసుకొచ్చేస్తారు. ఇక ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ప్రేమని చూసిన ధీరజ్ చాలా ఆవేశంగా, చూసావా చూసావా ఏం జరిగిందో, నువ్వు ఆ ఎదవతో ఆ తప్పు చేయకపోతే ఈరోజు ఇట్లాంటి పరిస్థితి నా కుటుంబానికి వచ్చేది కాదు. ఎక్కడ మీ అమ్మ మీ నాన్న మీ అత్త సస్తారేమో, నీ కుటుంబం ముక్కలైపోతుందేమో అని భయపడి తన పుట్టింటి మీద ప్రేమతో మా అమ్మ జాలిపడి నీ మీద జాలిపడి తాళి కట్టమంటే తల వంచి తాళి కట్టినందుకు ఈరోజు మా అమ్మకి నీ కుటుంబం ఎట్లాంటి దుస్థితి పట్టించిందో చూసావు కదా అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమని నిలదీస్తుంటాడు. ప్రేమ అయితే ఏం మాట్లాడలేక బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద, ధీరజ్ ధీరజ్ ఏం చేస్తున్నావు? తను ఇదంతా కావాలని చేసిందా? అనవసరంగా తననెందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడండి వదిన ఏం జరిగిందో చూడండి, నేను అప్పటికీ చెప్తానే ఉన్నాను దీన్ని, ఓ కళ్యాణ్ గాడు మంచోడు కదే, వాడితో సావాసం చెయ్యొద్దే అని. కానీ ఏకంగా వాడితో లేచిపోయింది. లేచిపోయిందే కాకుండా నగలన్నీ వాడికిచ్చేసింది. ఇదంతా ఇదంతా దీనివల్లే అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని తిడుతూ ఉంటాడు. ప్రేమ అయితే తట్టుకోలేక తన కళ్ళనీళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నర్మద ధీరజ్ని పక్కకి తీసుకొచ్చి, ధీరజ్ ఎందుకు ఆవేశపడుతున్నావు? అసలు అసలు ప్రేమనెందుకు అలా మాట్లాడుతున్నావు? ఇదంతా తనేమన్నా కావాలని చేసిందా అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్కి నచ్చ చెప్తుంది. ఇక్కడ చూస్తే సేనాపతి అలాగే విశ్వక్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా భద్రావతి దగ్గరికి వెళ్ళి, అక్క నీ ఐడియానే ఐడియా అక్క, ఇంతవరకు ఆ రామరాజు గారిని ఎవరం ఏమీ చెయ్యలేకపోయామని చిన్న చిన్న బాధ ఉండేది. కానీ ఈరోజు వాణ్ణి ఊరందరూ చూస్తుండగా అరెస్ట్ చేసి పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లారు. ఇక వాడు ఊర్లో తలెత్తుకోలేడు అని చెప్పడంతో ఒక్కసారిగా భద్రావతి అయితే, మరి ఏమనుకుంటున్నావు? ఈ భద్రావతితో పెట్టుకుంటే అలాగే జరుగుతుంది. ఇంటి ఆడపిల్లనెత్తుకెళ్ళి సంతోషంగా ఉంటానని వాడు ఎలా అనుకుంటున్నాడు? ఒక్కసారి వదిలేశాం కదా అని ప్రతిసారి వాణ్ణి వదిలేస్తామని ఎట్లా అనుకుంటాడు? ఇక వాడు జరిగిన అవమానంతో తలెత్తుకోలేడు. ఇక ఇంట్లోనే ఆడదానిలాగా ఒక మూలన కూర్చోవాలి అని చెప్పి భద్రావతి మాట్లాడుతుంటే ఇక భానుమతి అయితే భద్రావతి దగ్గరకొచ్చి, భద్రావతి నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? రామరాజు నీ చెల్లెలి భర్త. రామరాజుని అవమానిస్తే నీ చెల్లెలు తట్టుకుని నిలబడుతుందా? ఎందుకే ఎందుకే ఇట్లాంటి పనులు చేస్తున్నావు అని అంటుంటే, అమ్మా ఒకప్పుడు వేదవతిని ఆ రామరాజు ప్రేమ పేరుతో ఇంటి నుంచి తీసుకెళ్లాడు. వాడి వల్ల నాన్నని కోల్పోయాను. ఇప్పుడు ఇప్పుడు వాడి కొడుకు నా మేనకోడల్ని ప్రేమ పేరుతో తీసుకువెళ్ళాడు. కానీ ఈసారి మన ఇంట్లో చావు కాదు, వాడింట్లో అని చెప్పడంతో ఇక వెంటనే భద్రావతి అని గట్టిగా ఇక ప్రేమ అరవడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా భద్రావతి అయితే ప్రేమని చూసి, ప్రేమ వచ్చేసావా? నాకు తెలుసు నువ్వు వస్తావని నాకు తెలుసు, నీకోసమే నీకోసమే ఎదురు చూస్తున్నాను రామ్మా అని చెప్పి భద్రావతి అంటుంటే, నేను మీ కోసం రాలేదు, నా కుటుంబం కోసం మీ గడపలో అడుగు పెట్టవలసి వచ్చింది. అసలు అసలు మా మావయ్య గారిని ఎందుకు ఎందుకు అరెస్ట్ చేశారు అని అడగడంతో ఒక్కసారిగా సేనాపతి, ఏంటి వాడు నీకు మావయ్య అని అంటుంటే, అవును నా భర్త తండ్రి, నా మేనత్త భర్త, మరి నాకు మావయ్యే కదా అవుతాడు అని చెప్పడంతో ఇక భద్రావతి, చూడమ్మ ప్రేమ, వాళ్ళు నీకు మాయ మాటలు చెప్పారు, నువ్వు వాళ్ళ మాయ మాటల్లో పడి అనవసరంగా అదే నీ కుటుంబమని అపోహపడుతున్నావు. చూడు, వాళ్ళు నిన్ను కావాలని ప్రేమించలేదు, ప్రేమించినట్టు నటించాడు, డబ్బుందని పైగా మన ఇంట్లో నగలు కూడా పట్టుకెళ్ళాడు. అట్లాంటి కుటుంబం కోసం నువ్వు మమ్మల్ని నిలదీస్తున్నావా అని చెప్పి ఇక ప్రేమనైతే భద్రావతి అంటూ ఉంటే భద్రావతి మాటలకి ప్రేమ అయితే, అత్త నన్నెవరు బలవంతం చేయలేదు, నా ఇష్టపూర్వకంగానే ధీరజ్ని పెళ్లి చేసుకున్నాను, కానీ నేను చేసిన తప్పుకి మీరు ఆ కుటుంబాన్ని శిక్షించడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. దయచేసి మావయ్య మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోండి అని చెప్పి ప్రేమ అయితే వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మగారు అయ్యగారు అని పిలవడంతో ఒక్కసారిగా సేనాపతి భద్రావతి ఇద్దరు కూడా అతన్ని చూస్తారు. ఏంట్రా నువ్విలా వచ్చావు అని అంటుంటే, అది కాదమ్మా, ఒకసారి ఈ నగలు చూడండి అని చెప్పి ఇక ఆ నగలని తీసుకొచ్చి వాళ్ళకి చూపించడంతో నగలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు భద్రావతి అయితే. ఇవి ఇవి ప్రేమకి పెళ్లిలో వేసిన నగలు, వీటిని వీటిని నువ్వు తీసుకొచ్చావేంటి, ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడగడంతో అమ్మగారు, ఎవడో ఒకడు ఈ నగలు తీసుకొచ్చి మన పక్కూరు సేటు దగ్గర అమ్మ అమ్ముతున్నాడు. అదే టైంలో నేను నేను కూడా అక్కడికి వెళ్ళాను. ఈ నగలు చూసి ఇవి మీవేనని గుర్తుపట్టాను, అందుకే అందుకే వాడిని ఈ నగలని తీసుకొచ్చాను అని చెప్పి ఇక కళ్యాణ్ని అలాగే ఆ నగలని వాళ్ళకి చూపిస్తారు. ఒక్కసారిగా వాటిని చూసిన ప్రేమ, చూసారుగా, ఇదిగో మీ నగలు వెనక్కి వచ్చేసినాయి, ఇక మావయ్య మీదున్న కేసుని వెనక్కి తీసుకోండి అని అంటుంటే పక్కన ఉన్న భద్రావతి, ఏయ్ ప్రేమ ఆగు అని గట్టిగా అరవడంతో ప్రేమ భయపడుతూ అక్కడే నిలబడిపోతుంది. ఇక భద్రావతి అయితే ఆ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, నువ్వెవరు, ఈ నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడగడంతో వెంటనే విశ్వక్ వాడిని చూసి, నువ్వు కళ్యాణ్ కదూ, ఇంతకు ముందు ఇదే ఊర్లో ఉండేవాడివి కదా, చెప్పు ఈ నగలు నీకు ఎక్కడివి? ఖచ్చితంగా ఆ ధీరజ్ గడే నీకు నగలిచ్చుంటాడు, చెప్తావా లేదా అని చెప్పి ఇక విశ్వక్ అయితే కళ్యాణ్ని కొట్టడంతో కళ్యాణ్ అవునవును ఈ నగలు ధీరజే అమ్మమ్మనిచ్చాడు, అందుకే అందుకే వీటిని అమ్మాలని వెళ్ళాను, నన్ను వదిలేండి, నాకేం తెలీదు అని చెప్పి కళ్యాణ్ అయితే వాళ్ళని ప్రాధేయపడుతుంటే ఒక్కసారిగా ప్రేమ తట్టుకోలేక, రేయ్ ఇప్పుడు కూడా నువ్వు వీళ్ళ ముందు అబద్ధం చెప్తున్నావు, నీ వల్ల నా జీవితం నాశనమైంది, నా కుటుంబానికి దూరం అయ్యాను, అలాగే నా వల్ల ధీరజ్ కుటుంబం కూడా ఇలా అబాస పాలయ్యింది, ఇదంతా నీ వల్లేరా, నీ వల్లే, ఇప్పటికైనా నిజం చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అయితే కోపంగా, నీ వల్ల నీ వల్ల నా జీవితం సర్వనాశనమైంది, నీ మాయ మాటలకి నీ అబద్ధపు ప్రేమకి లొంగిపోయి పెళ్లి పీటల దాకా వచ్చిన పెళ్లిని ఆపుకొని నీతో పాటు వచ్చేశాను, కానీ నువ్వు నన్ను రౌడీలకు అమ్మేసి నా నగలు తీసుకుని పారిపోతావా? ఎక్కడ నా కుటుంబ పరువు పోతుందేమోనని మా చిన్నత్త ధీరజ్తో నా మెడలో తాళి కట్టించింది. నా మెడలో తాళి కట్టిన పాపానికి ధీరజ్ కుటుంబం ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చుందిరా. ఇదంతా ఇదంతా నువ్వు చేసిన పని వల్లే అని చెప్పి ప్రేమ అయితే కోపం తట్టుకోలేక కళ్యాణ్ని చిదగ బాధిస్తుంది. ఒక్కసారిగా అదంతా విన్నా భద్రావతి కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక భద్రావతి అయితే అక్కడికక్కడే కుప్పకూలుతుంది. ఇంకా సేనాపతి అయితే ప్రేమ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును మీరిన్నది నిజమే, నిజమే చెప్తున్నాను. ఈ వెధవని నమ్మి మోసపోయాను. వీడితో వెళ్ళి నా జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను. వీడు ప్రేమ పేరుతో నన్ను నమ్మించి మోసం చేసి పెళ్లి నుంచి తీసుకెళ్ళిపోయాడు. డబ్బు కోసం మరొకరికి నన్ను అమ్మేశాడు. నా నగలని ఎత్తుకుని నా నుంచి పారిపోయాడు. సమయానికి ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోతే బ్రోకర్ కేసు కింద నన్ను నన్ను పోలీసులు అరెస్ట్ చేసేవారు. అలా జరగకూడదని చిన్నత్తే చిన్నత్తే ధీరజ్ని ఒప్పించి నా మెడలో తాళి కట్టించింది. ఇదంతా ఇదంతా వీడు చేసిన పని వల్లే అని చెప్పి ఇంకా ప్రేమ అయితే అందరి ముందు గట్టిగా గొంతెత్తి చెప్తుంది. ఒక్కసారిగా నిజం విన్నా సేనాపతి షాక్ అయిపోతాడు. ఇంకా అక్కడే ఉన్న భానుమతి, ఏ మాటలు రావట్లేదా? విన్నారుగా విన్నారుగా నా చిన్న కూతురు ఎక్కడ తన పుట్టినిల్లు గౌరవం పోతుందేమోనని ప్రేమ పేరుతో మోసపోయి చావు కోసం వెతుక్కుంటున్న నీ మేనకోడలికి జీవితాన్నిచ్చింది. అలాగే మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టింది. అట్లాంటి అట్లాంటి దాని భర్తని ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టారు. మీరు మీరు మనుషులేనా అని చెప్పి ఇంకా పెద్దావిడైతే వాళ్ళ ముగ్గురిని చడమడ తిడుతుంది. ఇంకా భద్రావతి, సేనాపతి, అలాగే ధీరజ్ సారీ విశ్వక్ ముగ్గురు కలిసి ప్రేమతో పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఒక్కసారిగా వాళ్ళని చూసిన వేదవతి షాక్ అయిపోతుంది. వేదవతిని చూసుకుంటూ లోపలికైతే వెళ్తారు. ఇంకా ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ మేము ఈ కేసుని వాపస్ తీసుకుంటున్నాం, అతన్ని వదిలేయండి అని చెప్పడంతో ఇక ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడుతున్నారండి, పోలీసులంటే మీకు తమాషాగా ఉందా? మేమేమన్నా స్టేషన్లో ఖాళీగా కూర్చుంటున్నాం అనుకుంటున్నారా? కేసు పెట్టేది మీరే, వాపస్ తీసుకునేది మీరేనా అండి? అసలు ఎందుకు వస్తారండి పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఇన్స్పెక్టర్ అయితే వాళ్ళ మీద అరిచి ఇంకా రామరాజుని క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వదిలిపెడతాడు. ఇక రామరాజు అయితే భద్రావతిని అలాగే సేనాపతిని చూసుకుంటూ స్టేషన్ బయటికి వెళ్తాడు. ఒక్కసారిగా రామరాజుని చూసిన వేదవతి కుటుంబం రామరాజు దగ్గరికి వెళ్ళి రామరాజుని హక్ చేసుకుంటారు. ఇక భద్రావతి, సేనాపతి, విశ్వక్ ముగ్గురు కూడా బయటికి వస్తూ వాళ్ళని చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ప్రేమ అయితే రామరాజుని చూస్తూ చాలా బాధపడుతుంది. ఇంటికి వచ్చిన రామరాజు మౌనంగా ఒక్కడే ఒంటరిగా కూర్చుంటాడు. ఇక వేదవతి అయితే ఏవండి టీ అని చెప్పి టీ ఇస్తుంటే టీ కూడా తీసుకోకుండా మౌనంగా కూర్చుంటాడు. ఇంతలో భద్రావతి అలాగే సేనాపతి, విశ్వక్ ముగ్గురు కూడా రామరాజు ఇంటికైతే వస్తారు. ఒక్కసారిగా వాళ్ళ ముగ్గురిని చూసిన వేదవతి అక్క అని అనడంతో ఇక భద్రావతి రామరాజు చెయ్యి పట్టుకుని, రామరాజు తప్పైపోయింది, నన్ను నన్ను క్షమిస్తావా అని అనడంతో రామరాజుకి ఏమీ అర్థం కాదు. అట్లాగే వేదవతి, అక్క మీరు మళ్ళీ మరొక కొత్త నాటకాన్ని మొదలు పెట్టట్లేదు కదా, ఇప్పటికే ఆయనకి జరిగిన అవమానంతో ఆయన తలెత్తుకోలేకపోతున్నారు, ఎంతగానో కుమిలిపోతున్నారు అని అంటూ ఉంటే ఇక భద్రావతి అయితే వేదవతి దగ్గరికి వచ్చి, వేదవతి నన్ను క్షమించు, నిన్ను నీ మనసుని అర్థం చేసుకోలేక నిన్ను నిన్ను ఇంటి గడపలోకి కూడా రానివ్వలేదు. మీరు మీరు చేసిన మేలుని తెలుసుకోలేక రామరాజుని అరెస్ట్ చేపించాను. రామరాజు, ఈరోజు నువ్వు నన్ను క్షమించానంటేనే నేను నేను ఇక్కడి నుంచి వెళ్తానని చెప్పి భద్రావతి అంటుంటే రామరాజుకి వేదవతికి ఏమీ అర్థం కాదు. ఇక ధీరజ్ అయితే వాళ్ళు గొడవ కోసం వచ్చారని, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి, నేను చేసిన తప్పుకి మా నాన్నకి శిక్ష వేశారు, మా నాన్న గౌరవాన్ని నాశనం చేశారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే వాళ్ళ మీద అరుస్తుంటే విశ్వక్ ధీరజ్ దగ్గరికి వచ్చి బావా మమ్మల్ని క్షమించు బావా అని చెప్పి ఇంకా ధీరజ్ని కూడా హక్ చేసుకోవడంతో ధీరజ్, రే ఇప్పటికే నువ్వు ఒక్కసారి బావా అని పిలిచి గుడి దగ్గర తిరునాళ్ళలో చేసిన గొడవని మర్చిపోయాననుకుంటున్నావా? మళ్ళీ మరొక కొత్త గొడవని మొదలు పెట్టడానికి కదా మీరిలా వచ్చారు అని అంటుంటే, లేదు లేదు, మా ప్రేమ జరిగిందంతా చెప్పింది, ఇప్పుడు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోతే మమ్మల్ని మేమే శిక్షించుకున్న వాళ్ళం అవుతాం, దయచేసి మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇక భద్రావతి అలాగే సేనాపతి విశ్వక్ జరిగిందంతా వాళ్ళ ముందు బయటపెట్టి చాలా బాధపడతారు. రామరాజు అయితే తన చిన్న కొడుకు చేసిన పనికి చాలా సంతోషిస్తాడు. అలాగే తను ధీరజ్ విషయంలో చాలాసార్లు మూర్ఖత్వంగా ప్రవర్తించినందుకు ధీరజ్కి క్షమాపణ అడగడంతో, నాన్న మీరు నాకు క్షమాపణ అడగడం ఏంటి, మీరు నా కన్న తండ్రి, నన్ను కొట్టే అధికారం తిట్టే అధికారం మీకు తప్ప ఎవరికుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే రామరాజుతో అంటాడు. ఇంకా భద్రావతి అయితే, చూడు రామరాజు, నువ్వు నువ్వు మమ్మల్ని క్షమించాలి, క్షమించావని నమ్మాలి అంటే మా విశ్వక్కి నీ కూతురు అమూల్యనిచ్చి పెళ్లి జరిపించాలి అని చెప్పి భద్రావతి అడిగిన మాటలకి ఒక్కసారిగా రామరాజైతే షాక్ అయిపోతాడు. అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషిస్తారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రామరాజు కూతురు అలాగే భద్రావతి మేనల్లుడితో రంగరంగ వైభవంగా పెళ్లి జరగబోతుంది. ఇదంతా కూడా భద్రావతి వేస్తున్న మరొక ప్లానా, లేకపోతే భద్రావతి నిజంగానే మార్ మారిపోయిందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my